సెలబ్రిటీలు, క్రీడాకారులు, వైద్యులు, క్రికెటర్లు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అంశాలపై జ్యోతిష్యం చెప్పి పాపులర్ అయిన వారు వేణుస్వామి. సో అయితే ఆయనకున్న పాపులారిటీ ఎంత అంటే ఆయనకి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పవచ్చు. చాలా మంది ఆయన చెప్పే జ్యోతిష్యాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే తెలుగు రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే అనేక మంది ఆయనకి ఫ్యాన్స్ అయితే ఉన్నారు. అలాగే ఈ మధ్య జరిగిన ఆంధ్ర ఎన్నికల్లో ఆయన ఏం చెప్పారంటే సీఎం జగనే మళ్ళా ఈ ఎలక్షన్స్లో కూడా సీఎం అవుతారు అని చెప్పారు. సో అది నిజం కాకపోవడంతో వేణుస్వామి గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక నేను జ్యోతిష్యం చెప్పను అనేసి ఆయన అయితే ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. సో దానికి ఏమైంది, యూట్యూబర్స్ కానివ్వండి, మీమ్స్ కానివ్వండి, ఆయన ఎందుకు జ్యోతిష్యం చెప్పరు అని చాలా ఒక్కరు ట్రోల్ చేస్తూ ఆయన్ని చాలా క్రేజ్ పెంచేశారు అనమాట ఆయనలోను. సో అయితే ఇప్పుడు ఏమైతుంది, బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్కి వేణుస్వామి గారు వెళ్తున్నట్టు బిగ్ బాస్ టీం అంతా కలిసి ఆయన్ని బిగ్ బాస్కి తీసుకురావాలనే అంశంపై చాలా చర్చలు అయితే జరుగుతున్నాయని వారు చెప్తున్నారు. సో అయితే సో బిగ్ బాస్కి వెళ్ళాలంటే వేణుస్వామి గారు చాలా ఎక్కువ రెమ్యునేషన్ డిమాండ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే అంత కాకపోయినా కూడా ఆయనకి తగ్గట్టుగానే ఇచ్చేటట్టు బిగ్ బాస్ టీం అంతా చూస్తున్నట్టు ప్రతి ఒక్కరికి తెలిసింది. అయితే నిజంగా చూసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్కి వేణుస్వామి గారు వెళ్ళబోతున్నారా లేకపోతే వార్తల వరకునే ఉన్నాయా?